Hello everyone, welcome to Yummy Recipes. ఈరోజు వీడియోలో మరొక మంచి స్వీట్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. మోతీచూర్ లడ్డూని ఇంట్లోనే ఈజీ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. బయట వందలు పెట్టి కొనే కన్నా కూడా ఇలా ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చూసేయండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా పర్ఫెక్ట్గా చేసేస్తారు. నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది, అంత బాగుందండి ఈ స్వీట్. ఒక బౌల్లోనికి ఒక రెండు కప్పుల శనగపిండిని తీసుకుంటున్నాను. ఈ కప్పుతో పిండిని జల్లించి తీసుకోండి. ఇందులోనికి కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. వాటర్ అంతా ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ కన్సిస్టెన్సీ వచ్చేలా కలుపుకోవాలి. దోశ బ్యాటర్లా ఉండాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్లోనికి రెండు స్పూన్ల నెయ్యిని వేసుకోండి. నెయ్యిని వేసుకొని కొద్ది కొద్దిగా ఈ బ్యాటర్ని తీసుకొని చిన్న చిన్న ప్యాన్ కేక్స్లా ప్యాన్లో సరిపడినన్ని వేసుకోండి. ఇప్పుడు ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయ్యి పచ్చిదనం పోయిన తర్వాత ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోనికి తీసేసుకోండి. మిగతా పిండిని కూడా ఇదే విధంగా చిన్న చిన్న ప్యాన్ కేక్స్లా వేసుకొని రెండు వైపులా మంచిగా ఫ్రై చేసేసుకొని అన్నింటినీ కూడా ఒక ప్లేట్లోనికి తీసేసుకోండి. ఇప్పుడు వీటన్నింటినీ కూడా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఇందులోనికి ఈ వేసుకున్న ఈ ప్యాన్ కేక్స్ని తుంచి వేసుకోవాలి ముక్కలుగా. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకోవాలి. మరి ఫైన్ పౌడర్లా కాకుండా కాస్త బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఇలా గ్రైండ్ చేసి తీసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్లోనికి రెండు కప్పుల షుగర్ని వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో షుగర్ని కూడా తీసుకోవాలి. ఇందులోనికి రెండు కప్పుల వాటర్ని వేసుకోవాలి. వేసుకొని షుగర్ సిరప్ని మరిగించుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు షుగర్ షుగర్ సిరప్ ప్రిపేర్ అయిపోతుంది. మరుగుతున్నప్పుడు ఇందులోనికి ఇలాచీ పౌడర్ని, కొద్దిగా ఫుడ్ కలర్ని వేసుకోవాలి. ఫుడ్ కలర్ ఆప్షనల్ అండి, నచ్చితే వేసుకోండి. నేను ఇక్కడ వీడియో కోసమని ఫుడ్ కలర్ వేస్తున్నాను. ఈ పాకము కొంచెం జిగురుగా వచ్చి లైట్ తీగ పాకం వస్తే సరిపోతుంది, మరి ఎక్కువ పాకం పట్టాల్సిన అవసరం లేదు. తర్వాత గ్రైండ్ చేసుకున్న ఈ పొడినంతా కూడా వేసేసుకొని ఒకసారి అంతా కూడా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ స్వీట్ అంతా కూడా దగ్గర పడేంత వరకు ఒక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచి కుక్ చేసుకోవాలి. తర్వాత ఇందులోనికి రెండు స్పూన్ల నెయ్యిని కూడా వేసుకొని అంతా కూడా దగ్గర పడేంత వరకు కుక్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి.
స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు చల్లారనివ్వాలి. కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు చేతికి నెయ్యి రాసుకుంటూ లడ్డూల్లా చుట్టేసుకోవాలి. అంతేనండి, ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈజీగా చేసేస్తారు ఈ లడ్డూని. laddu అంటే ఇష్టం ఉండని వాళ్ళు ఎవరున్నారు చెప్పండి? పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా అందరూ కూడా ఇష్టంగా తింటారు. ఇలా ఇంట్లోనే ఈజీగా లడ్డూని ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మరి కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.